ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సుందరయ్య కాలనీలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి డ్రైనేజీ పూర్తిగా నిర్వీర్యం కావడంతో కాలనీలోని రహదారులు బురదతో కూరుకుపోయాయి. ఎన్నిసార్లు అధికారులకు తమ పరిస్థితి విన్నవించుకున్న పట్టించుకోకపోవడంతో విసుగు చెందిన స్థానికులు రహదారులపై పేర్కొన్న బురదలో వరి నాట్లు వేస్తూ ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు తమ పరిస్థితిని గమనించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఆదుకోవాలని కాలనీ వాసులు విజ్ఞప్తి చేశారు.
కండవలే ఏమి లేవు. పెళ్లికి వచ్చిరా,
ఊరు కొత్త వచ్చిరా.
అల్లా ఏంది ఏమైనా మా వాళ్ళకి చూస్తుంది, ఈ వాళ్ళకి చూడకుండా.
పైకి చూడట్లు ఒక్కరు కూడా.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.